అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ డెబ్బై ఒకటో భాగము. రచయిత వేదస్విని గారు. ఆ మనస్విని అంత పెద్ద స్థాయిలో ఉన్న రాజేంద్ర చక్రవర్తి కొట్టినా కూడా రాజేంద్ర చక్రవర్తి కొంచెం కూడా ఫీల్ అవ్వలేదు. కనీసం అలా అయినా తన పరువు పోతేనైనా మనస్విని మీద కోపం తెచ్చుకుంటాడేమో అని అనుకున్నాను. అలా కూడా జరగలేదు. ఇంకా న్యూస్ వైరల్ కాకుండా ఆపాడు. ఇక్కడ వీర్ తన తండ్రికి మనస్విని అంత అవమానం చేస్తే కనీసం మనస్విని మీద కోపం తెచ్చుకొని ప్రేమ తగ్గుతుంది అని అనుకున్నాను. కానీ ఎలాంటి రియాక్షన్ లేదు విరన్స్ చక్రవర్తి నుండి. ఇలా జరుగుతుందని అనుకుంటే ఇదంతా చేసేవాడినే కాదు. ఇప్పుడు ఆ వీర్ కోపంతో ఏ క్షణాన తన ఇంటికి వస్తాడో అని భయపడుతూ ఉంటాడు ఈశ్వర్ వర్మ. అప్పుడే ఆ రాత్రి ఈశ్వర్ వర్మ ఇంట్లోకి చాలా కోపంగా ఒక వ్యక్తి దూసుకు వస్తూ ఉంటాడు. ఆ వ్యక్తిని చూడగానే ఈశ్వర్ వర్మ షాక్ అయ్యి, మీరు ఇక్కడ రాజేంద్ర చక్రవర్తి గారు అని అంటాడు. రాజేంద్ర చక్రవర్తి చాలా కోపంగా సోఫాలో కూర్చొని, ఎందుకు నేను ఇక్కడికి వస్తానని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదా? విరాన్స్ చక్రవర్తియే రావాలా నీ దగ్గరికి? వీరా ఇక్కడికి వచ్చి ఉంటే నువ్వు ఇలా నిలబడి ఉండేవాడివే కాదు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. ఈశ్వర్ వర్మ టెన్షన్గా అది అది అని అంటూ ఉంటేనే నాకు తెలుసు ఆ న్యూస్ వెనకాల ఉన్నది నువ్వేనని, ఇంకా బుకాయించాలని చూడకు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. ఈశ్వర్ వర్మ తెలివిగా, అవును ఆ ఫోటో నేను తీయలేదు, కానీ నాకు తెలిసిన వాళ్ళు తీశారు. ఆ పొగరుబోతు మనస్వినికి బుద్ధి చెప్పాలని ఆ ఫోటోని వైరల్ చేశాను. లేకపోతే తన వయసు ఎక్కడా, మీ అంతస్తు ఎక్కడా, అలా ఎలా మిమ్మల్ని నడి రోడ్డు మీద కొడుతుంది? అందుకే ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలేయకూడదు, లేకపోతే ఆమెను చూసుకొని ఇంకెంతమంది అలాగే తయారవుతారు, అందుకే వైరల్ చేశాను అని చాలా బుద్ధిమంతుల్లా మాట్లాడుతూ ఉంటాడు ఈశ్వర్ వర్మ. రాజేంద్ర చక్రవర్తికి కోపం వచ్చి, నోరు ముయ్ ఈశ్వర్ వర్మ, ఇంకొక మాట మనస్విని గురించి చెడుగా మాట్లాడితే నీ నాలుక ఇక జీవితంలో మాట్లాడదు. ఏం తెలుసు నీకు మనస్విని గురించి? వయసులో చిన్నది కావచ్చు, కానీ మంచితనం గొప్పతనంలో మా అమ్ము కాలి గోటికి కూడా సరిపోవు. తను ఈ రాజేంద్ర చక్రవర్తి ఇంటి ఆశాదీపం. తన కోసమే నా కొడుకు బ్రతుకుతున్నాడు. నాకు నా కొడుకు అంటే ప్రాణం, నా కొడుక్కి తన అమ్ము అంటే ప్రాణం. కాబట్టి నాకు నా కొడుకు కంటే ఆ ఎక్కువ నా అమ్ము. అర్థమైందా? మొదటిసారి కాబట్టి మాటలతో సరిపెడుతున్నాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటావని అనుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడైనా మనస్విని గురించి ఆలోచించటం కాదు కదా, మనస్విని పేరు నీ నోటి పైన కూడా రాకూడదు. లేకపోతే వీర్ అనే తుఫాను నీ ముందు నిలబడుతుంది. అది నువ్వు గుర్తుపెట్టుకో, తట్టుకోలేవు. నీ కొడుకు తప్పు చేశాడు కాబట్టే వాడికి శిక్ష పడింది. ఇప్పుడు నీ కొడుకు మీద ప్రేమతో నువ్వు అదే తప్పు చేయాలని చూడకు, నెక్స్ట్ టైం నీకు మరొక అవకాశం ఉండదు అని వార్నింగ్ ఇస్తాడు రాజేంద్ర చక్రవర్తి. ఈశ్వర్ వర్మ ఆ క్షణం భయపడిపోతూ ఉంటాడు. రాజేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈశ్వర్ వర్మ మనసులో ఒక ఆలోచన వస్తుంది. మనస్విని గతాన్ని ఉపయోగించి మనస్విని అవమానించాలని అనుకుంటాడు. విప్లవ్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఈశ్వర్ వర్మ తన మనసులో, నా దగ్గర ప్రూఫ్స్ ఏవీ లేవు, ప్రూఫ్స్ లేకుండా ఎలా మనస్విని గతం గురించి బయట ప్రపంచానికి చెప్పటం, చెబితే ఎవరైనా నమ్ముతారా? ముఖ్యంగా ఈ రాజేంద్ర వీర్లు ఊరుకోరు. ఇక నేను ఎప్పటికీ ఆ మనస్విని మీద, విరాన్స్ చక్రవర్తి మీద పగ తీర్చుకోగలనా అని పగతో రగిలిపోతూ ఉంటాడు ఈశ్వర్ వర్మ. ఇక్కడ తాగి తాగి పడుకున్న వీర్కి తన అమ్ముకి మళ్ళీ ఫిట్స్ వచ్చినట్టుగా కళ్ళల్లో మెదులుతుంది. వెంటనే కంగారుగా లేచి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎక్కడ తన అమ్ము కనిపించటం లేదు. వీర్ వెంటనే అమ్ముని వెళ్ళగొట్టిన విషయం గుర్తుకు తెచ్చుకొని చాలా బాధపడుతూ, నేను నా అమ్ముని చూడాలి, నేను నా అమ్ముని చూడాలి అని అనుకొని వెంటనే సీసీటీవీ ఫుటేజ్ ఆన్ చేస్తాడు. అందులో అమ్ము కనిపించటం లేదు. నిజంగానే వీరికి మనస్వినితో మాట్లాడిన మాటలు తలుచుకొని జీవితంలో ఇక నీ ముఖం చూడాలనిపించటం లేదు అని అమ్ముతో హార్ష్గా మాట్లాడాను అని గుర్తుకు తెచ్చుకొని, నేను నా అమ్ముని అలా ఎలా అన్నాను, అసలు నా అమ్ము లేకుండా నేను ఊపిరి కూడా తీసుకోలేను, అమ్ము ఏంటి ఎక్కడా కనిపించటం లేదు, అమ్ముకి ఏదన్నా అయ్యిందా అన్న భయంతో మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్లో రూమ్ మొత్తం చెక్ చేస్తూ ఉంటాడు వీర్. అందులో ఒక పక్కగా మనస్విని ఫోటో పట్టుకొని కింద కూర్చొని నిద్రపోతూ ఉండటం చూస్తాడు వీర. వీరాకి కొంచెం పోయిన ప్రాణం తిరిగి వస్తుంది. అమ్ము దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాడు వీర్. కానీ అంతలోనే మళ్ళీ అమ్ము అన్న మాటలు, నువ్వు వెళ్ళిపో వీరా, మళ్ళీ నా దగ్గరికి రావద్దు అన్న మాటలు గుర్తుకు తెచ్చుకొని ఆగిపోతాడు వీర్. కనురెప్ప వేయకుండా సీసీటీవీ ఫుటేజ్ను చూస్తూ ఉంటాడు వీర్. ఎందుకైనా మంచిది, తన అమ్ముకి ఏమీ కాకూడదు అని మళ్ళీ ఫిట్స్ ఏమైనా వస్తాయేమోనని అలాగే చూస్తూ ఉంటాడు. కొంచెం సేపటికి మనస్వినికి మెలకువ వచ్చి చూస్తుంది. తన కిందే పడుకోవటం చూసుకొని బెడ్ పైన పడుకుందామని అనుకొని మెల్లగా వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వస్తూ ఉంటుంది. కానీ మనస్వినికి తన హెల్త్ సహకరించక బాడీ తూలుతూ ఉంటుంది. వెంటనే జాగ్రత్త పడి మనస్విని పడకుండా బెడ్ని పట్టుకొని మెల్లగా కూర్చుంటుంది. ఇక్కడ వీరాకి భయం వేస్తూ ఉంటుంది, అమ్ముకి మళ్ళీ ఏదైనా అవుతుందేమోనని. మనస్విని పక్కనే ఉన్న టేబుల్పై తన తల్లి తెచ్చిపెట్టిన భోజనం, దాని పక్కనే ఉన్న మెడిసిన్ చూస్తుంది. ఆ భోజనం, మెడిసిన్ చూడగానే మనస్వినికి వీరాకి ఇచ్చిన మాట గుర్తుకు వచ్చి నా హెల్త్ విషయంలో నేను జాగ్రత్తగా ఉంటాను అని చెప్పటం గుర్తుకు వస్తుంది. వెంటనే మనస్విని నేను వీరాకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని ముద్ద గొంతులోకి దిగకున్నా ఏదో తిన్నాను అన్నట్లుగా టకటక అని రెండు ముద్దలు కలిపి తింటుంది.
మనస్విని కళ్ళల్లో నుండి కన్నీళ్ల ప్రవాహం కొనసాగుతూ ఉంటుంది. కొంచెం భోజనం చేసేసి మెడిసిన్ వేసుకొని పడుకుంటుంది మనస్విని. కానీ మనస్వినికి నిద్ర పట్టడం లేదు. వీర ఏదైనా తిన్నాడో లేదో, వీర నన్ను అన్ని మాటలు అన్నాడని ఎంత బాధపడ్డాడో ఏంటో, కనీసం తనకి ఫోన్ కూడా చేయలేని అని ఆలోచిస్తూ ఉంటుంది మనస్విని. మనస్వినికి వీర ఇక శాశ్వతంగా తనను వదిలి వెళ్ళిపోతున్నాడు అని బాధ మాత్రం తట్టుకోలేకపోతుంది. అలాగే ఏడుస్తూ నిద్రపోతుంది. వీరకి తన అమ్ము కన్నీళ్లు చూస్తే గుండె తరుక్కుపోతూ ఉంటుంది. కానీ మనస్విని దగ్గరికి ఏ ముఖం పెట్టుకొని వెళ్ళాలి అని, అమ్ము నిద్రపోతుంది కదా, రేపు ఏం చేయాలి నేను, అమ్ముని వదిలి శాశ్వతంగా లండన్కి వెళ్ళిపోవాలా, నా వల్ల అవుతుందా అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు వీర్. అందరికీ భారంగా ఆ రోజు గడుస్తుంది. నైట్ నిద్ర లేకపోవటంతో చాలా లేటుగా మెలకు వచ్చి మనస్విని భయపడుతూ లేచి కూర్చుంటుంది. ఈ రోజు నా వీర నన్ను వదిలి వెళ్ళిపోతాడు అని అనుకుంటూ ఉంటుంది. వీర మాత్రం లేచి ఫ్రెష్ అవుతాడు. అప్పుడే మలేషియా నుండి వచ్చిన వీర ఫ్రెండ్ వీరాకి ఫోన్ చేస్తాడు. అతను వీర్ వీర్తో వీర్ వాళ్ళ ఊపిరి ఆగిపోయింది అని చెప్తాడు. వీరు కాస్త ఆలోచించి సరే నేను చెప్పినట్లుగా చేయని చెప్తాడు. ఇక్కడ మనస్విని ఫ్రెష్ అయ్యి తన రూమ్లోనే కూర్చొని ఉంటుంది. మహాలక్ష్మి నిత్యలు ఇక మనస్వినితో మాట్లాడాలి, లేకపోతే వీర్ గారు మనస్వినికి ఇచ్చిన మాట ప్రకారం వెళ్ళిపోతాడు అని అనుకొని రూమ్లోకి వస్తారు. మనస్విని మాత్రం మాట కూడా మాట్లాడటం లేదు. మహాలక్ష్మి, అమ్మ మను, వీరు ఈరోజు వెళ్ళిపోతాడమ్మా, మళ్ళీ ఇక ఎప్పుడూ నీ దగ్గరికి రాడు, ఒక్కసారి ఆలోచించు తల్లి, నువ్వు చెప్తే వీర వెళ్లకుండా ఆగిపోతాడు అమ్మా అని అంటుంది. మనస్విని వీర వెళ్ళిపోవడమే మంచిదమ్మా అని అంటుంది చాలా కఠినంగా. మనస్విని అలా మాట్లాడటంతో నిత్యకి మాత్రం చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి మను, ఏం మాట్లాడుతున్నావు? వీరు గారు వెళ్ళిపోవటం మంచిదా? ఎవరికి మంచిది? నీకు మంచిదా? వీరు గారికి మంచిదా? లేక మాకు మంచిదా? ఏమైనా తెలివి ఉండి మాట్లాడుతున్నావా? ఇన్ని రోజులు రోజులు నువ్వు చెప్తున్నావు కదా నువ్వు వీరు గారికి కరెక్ట్ కాదు అని, ఇప్పుడు నేను చెప్తున్నాను నిజమే. నీలాంటి మొండిది మూర్ఖురాలు అంత మంచి మనిషి వీర్ గారికి ఎలా కరెక్ట్ మ్యాచ్ అవుతుంది? నిజ నీ చేతులారా నువ్వే నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. ఇంకా నీకు ఎవరు దొరుకుతారు ఇంత గొప్పగా ప్రేమించేవాళ్ళు? ఇక నీ ఇష్టం. మేమెంత చెప్పినా విననప్పుడు మేము కూడా నీకు చెప్పాలనుకోవటం లేదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోమను, వీర్ గారు వెళ్ళిపోతే నువ్వు చేసిన ఈ తప్పుకి జీవితాంతం శిక్ష అనుభవిస్తావు. వీరు గారిని వదిలి ఉంటావా అసలు? నువ్వు ఎంత భరించాలి వీరుగారు నిన్ను, నీ కోపాన్ని, నీ బాధని, నీ భయాన్ని? కానీ నువ్వేం చేశావు? వీరుగారి మనసు విరిచేశావు. ఆయన నీ మీద కోపడ్డాడు అంటే నువ్వు ఎంతగా ఆయన్ని బాధ పెట్టుంటావో నీకు అర్థమవుతుందా?
వీర్ గారి ప్రేమ దొరకాలంటే అది ఒక అదృష్టం, ఒక అద్భుతం. అలాంటిది నీకు ఆ ప్రేమ దొరికింది. కానీ నీ మొండితనంతో ఏవో పిచ్చి భయాలతో ఆ అద్భుతాన్ని కాదనుకుంటున్నావు. ఎన్ని రోజులని నీకు మేమందరం తోడుగా ఉంటాము? అమ్మా నాన్న నీకేమైనా జీవితాంతం తోడుగా ఉంటారా? పోనీ నేను ఉంటాను అని అనుకుంటే మేము నీతో పాటు ఉంటాం కావచ్చు. కానీ నీ ఒంటరితనాన్ని మేము దూరం చేయగలమా? ఇక నీ కర్మ, జీవితాంతం ఒంటరితనంతోనే బ్రతుకుతావో లేక వీరు గారికి తోడుగా నీడగా మారుతావో నీ ఇష్టం. ఇంకా సమయం ఉంది మను, ఎప్పటికైనా అర్థం చేసుకో అని నిత్య చాలా కోపంగా మనస్విని తిట్టి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మనస్వినికి అందరి మాటలు చాలా బాధని కలిగిస్తూ ఉంటాయి. కానీ తన బాధ ఎవరూ అర్థం చేసుకోవటం లేదు అని బాధపడుతూ ఉంటుంది మనస్విని. తన మనసులో వీర వెళ్ళిపోవటం నాకు ఇష్టం లేదు, అలాగే వీరాని నాతోనే ఉండిపోమ్మని ఎలా చెప్పాలి? వీరాని నేను ప్రేమించిన పెళ్లి చేసుకున్నా కూడా నా వల్ల తనకి ఎలాంటి సుఖము ఉండదు. ఆ విషయం మీకు ఎలా అర్థమయ్యేలా చెప్పాలి? నేను అసలు నా గతాన్ని మర్చిపోయి వీరితో సంతోషంగా ఉంటానా? వీరు కూడా నా గతం తెలిస్తే నాతో ఇప్పుడు ఉన్నంత ప్రేమగా సంతోషంగా ఉంటాడా అని పలు రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది మనస్విని. దేవ్ నిత్యతో మాట్లాడుతూ మనస్విని గారు ఏమంటున్నారు వీరు గారి గురించి అని అడుగుతాడు. నిత్య మనస్విని మాట్లాడిన విధానం గురించి చెప్తుంది. దేవ్ డిసప్పాయింట్ అయ్యి, నిత్య ఈరోజు వీరు గారు లండన్కి వెళ్ళిపోతున్నారు. లండన్లో చాలా అర్జెంట్ మీటింగ్ ఉంది అంట, ఖచ్చితంగా ఈరోజు వెళ్ళాల్సిందే అని అంటున్నారు. ఇంకో హాఫ్ అన్ అవర్లో వాళ్ళ ప్రైవేట్ ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది. నేను ఎయిర్పోర్ట్లో వాళ్ళ ప్రైవేట్ ఫ్లైట్ అరేంజ్ చేసి వీర్ గారికి రాజేంద్ర గారికి సెండ్ ఆఫ్ ఇచ్చి వస్తాను. ఇక వాళ్ళు మళ్ళీ ఇండియాకి వస్తారో లేదో అని అంటూ ఉంటాడు. పైనుండి మనస్విని ఇదంతా విని ఒక్కసారిగా బ్రేక్ డౌన్ అవుతుంది. దేవ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మనస్విని ఏడుస్తూ బెడ్రూమ్లోకి పరిగెత్తి బెడ్ పైన పడి ఏడుస్తూ ఉంటుంది. వీరాతో తన చిన్నప్పటి జ్ఞాపకాలు, వీర తన పిఏగా వచ్చినప్పటి నుండి తనతో ఉన్న జ్ఞాపకాలు అన్నీ తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి మనస్వినికి. వీర్ లండన్కి వెళ్లే ముందు చివరిసారిగా ఒకసారి నా వీరని చూడాలి, ఇక మళ్ళీ నా కంఠంలో ఊపిరి ఉండగా నా వీరాని చూడలేను కావచ్చు అని అనుకోని ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి కార్ తీస్తుంది మనస్విని. చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ కార్ని ఎయిర్పోర్ట్ వైపుకు డ్రైవ్ చేస్తూ ఉంటుంది మనస్విని. ఇక్కడ వీర్ ఎయిర్పోర్ట్కి వెళ్తూ హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడుతూ ఉంటే హోమ్ మినిస్టర్ ఇప్పుడే అవిశ్వాస తీర్మానం పూర్తయింది, ఆ సీఎం జనార్దన్ని ఆ పదవి నుండి తొలగించాం, కమిటీ నివేదిక ప్రకారం అవ అరెస్టు చేయటానికి పోలీసులు వెళ్తున్నారు, ఇక వాడికి జీవితాంతం జైల్లో చిప్పకూడే దిక్కు, ఇక నువ్వు ఆ విప్లవ్ భరత్ అభయ్ల గురించి ఏమీ ఆలోచించకు, నేను అన్నీ చూసుకుంటాను అని అంటాడు హోమ్ మినిస్టర్. వీరు చాలా కోపంగా ఈ ముగ్గురు సమాజానికి పట్టిన చీడ పురుగులు, ఇలాంటి చీడ పురుగులని వేరి పారేయాలి, అంతేకాని పెంచి పోషించకూడదు అని అంటాడు. రాష్ట్రమంతటా జనార్దన్ సీఎం పదవి పోయింది అని, అలాంటి నీచుడు మనకు నాయకుడేంటి అని అనుకుంటూ వాడి కొడుకు ఎక్కడికో తప్పించుకొని పారిపోయాడు, వాడు కూడా దొరికితే బాగుండు అని అనుకుంటూ ఉంటారు రాష్ట్ర ప్రజలు.
ఇక్కడ వీర్, రాజేంద్ర దేవులు వీర్ ఫ్రెండ్ ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. వీర్ దేవ్తో, అమ్ము ఎలా ఉంది దేవ్? తనకి నేను వెళ్ళిపోతున్నానన్న విషయం తెలిసిందా? తనలో ఏమైనా రియలైజేషన్ స్టార్ట్ అయ్యిందా అని ఆశగా అడుగుతాడు వీర్. అప్పుడు దేవ్ జరిగిన విషయం చెప్తాడు. వీర్ కోపంగా, నా అమ్ము చిన్నప్పుడు చాలా స్మూత్గా నేనేం చెప్తే అది వినేది, నా గురించి ఆలోచించేది. ఇప్పుడు తన మాట నెగ్గించుకోవాలని చూస్తుంది రాక్షసి, నేనేమి చేయలేకపోతున్నాను అని తిట్టుకుంటూ ఉంటాడు వీర్. మనస్వినికి కారులో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నప్పుడు ఒక దగ్గర చాలా ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఏంటా ట్రాఫిక్ జామ్ అనుకొని కారు దిగి చూస్తుంది మనస్విని. అక్కడ ఒక ఫ్లైఓవర్ పైన తాడుతో ముగ్గురిని వేలాడదీసి ఉంచుతారు. వాళ్ళ ముఖాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. శరీరాలు మాత్రం పూర్తిగా రక్తంతో తడిచి ముద్దయి ఉంటాయి. వాళ్ళకి ఒక బోర్డు కూడా తగిలించి ఉంటుంది. మళ్ళీ ఏ ఆడదాని జోలికైనా ఎవడైనా వెళితే వాళ్ళకి కూడా ఇదే పరిస్థితి వస్తుంది అని. మనసుని వాళ్ళ ముఖాలు చూసి ఒక్కసారిగా స్తంభించిపోతుంది. భయంతో రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. వీళ్ళు చచ్చిపోయారా? ముగ్గురు ఒకేసారి ఎవరు చంపేసి ఉంటారు అని అనుకుంటూ బోర్డును కూడా చదువుతూ ఉంటుంది మనస్విని. అక్కడ ఉన్న జనాలు వాళ్ళని చూస్తూ మంచి పని చేశారు ఎవరో గాని, ఈ దుర్మార్గులు ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నారు అని అనుకుంటూ ఉంటారు. హోమ్ మినిస్టర్ స్వయంగా పోలీసులతో కలిసి ప్రెస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఎవరో కానీ చాలా